Hello friends, welcome to R K Properties. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి కొత్తపేట హోమ్ని హాస్పిటల్కి నాగోల్కి మధ్యలో రిలయన్స్ సూపర్ మార్కెట్ ఉంటుంది, కనిపిస్తుంది కదా. ఈ రిలయన్స్ సూపర్ మార్కెట్ ఎదురు సందులోకి స్ట్రైట్గా వెళ్ళాక కొద్ది దూరం వెళ్ళాక రైట్ సైడ్లో ఒక పార్క్ ఉంటుంది. అదే లైన్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళాక ఆ పార్కు దాటగానే ఒక సందు వస్తుంది రైట్ సైడు, మోహన్ నగర్కి వెళ్ళే దారి. ఆ సందులో వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో ఒక వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ పేరు వచ్చేసి శ్రీ శ్రీ సాయి గాయత్రి తోట రెసిడెన్షియల్ అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్కి ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లోనే మనకు సేల్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ పేరు వచ్చేసి మహాలక్ష్మి నిలయం. ఈ ఈ అపార్ట్మెంట్ వచ్చేసి సిటీఓ కాలనీ, కొత్తపేట, మోహన్ నగర్లో ఉంది. ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్సే మనం చూడబోయేది. ఈ అపార్ట్మెంట్ మొత్తం ఐదు వందల ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. రేరా అప్రూవల్. మొత్తం ఐదు ఫ్లోర్లు ఉంటాయి. ఫ్లోర్కు రెండు ఫ్లాట్లు, ఒక ఫ్లాట్ ఏమో ఈస్ట్ ఫేసు, ఒక ఫ్లాట్ ఏమో నార్త్ ఫేసింగు. ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్నాలుగు వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది. యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి యాభై మూడు గజాలు వస్తుంది. ఈ అపార్ట్మెంట్ టోటల్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఐదు వందల ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. RERA approvals. Friends, total ఐదు ఫ్లాట్లు టోటల్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇంకా ఐదు ఫ్లాట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి. అడ్రస్ కూడా ఆల్రెడీ ఉంది. ప్రైస్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందలు ఫర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ వచ్చేసి ఐదు లక్షలు, అంటే మొత్తం వచ్చేసి తొంభై లక్షలు వస్తుంది ఫ్లాటు. త్రీ బిహెచ్కే మనకు కన్ నెగోషియబుల్ కూడా ఉంది. ప్రైస్ కూడా తగ్గిస్తా అన్నారు. RERA approval. ఈ అపార్ట్మెంట్ నుంచి కొత్తపేట, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ అన్నీ చాలా అంటే చాలా ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మనకు సూపర్ మార్కెట్స్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా చాలా దగ్గరలో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని మోగించడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.